అన్నా అన్న వచ్చిండన్నా.
నా తల్లి మహాలక్ష్మి ఏ క్లాస్లో ఉంటుందమ్మా?
పైన బి సెక్షన్.
చెప్పరా, వెళ్ళి చెప్పు. మీ అమ్మాయిని ఎవరితోనో బైక్ మీద ఎక్కించి పంపించానని చెప్పు. కూజా మోహనాయాల. అసలు మీ అమ్మమ్మ
తల్లి రా, ఎక్కడ తెచ్చారు?
టీ తాగడం పోయామన్నా,
ఫోన్ చేస్తే తీయవే.
సిగ్నల్ సరిగా అందడం లేదన్నా. అన్నా పాప
ఉంది ఇక్కడే చావండి. ఎదవ టెన్షన్ నాకు.
అన్నా వాడు గొల్లెం పెడితే పెట్టిండు కానీ టైంకు తీసిండు అన్న.
పాప వైపు చూశాడనే ఒకటి కళ్ళు పీకేశాం. చిన్న పిల్లాడిని వదిలేస్తున్నా, నీకు బతకాల్సిన వయసు చాలా ఉంది, బతుకు.
అది కదా నా పాప ఐస్ క్రీమ్ అడిగితేను.
నువ్వెవడెవరో ఐస్ క్రీమ్ తినిపించడానికి
తప్పైపోయిందన్నా, ఇంకెప్పుడు అలా జరగదు, నీ మీద ఒట్టు.
అంటే మా అన్న కావాలనా?
అబ్బే అదే లేదన్నా.
చూసావో కళ్ళు పీకేస్తా.
పిచ్చిన అమ్మో, బూతు బూతులు మాట్లాడకూడదు. సహాయం సార్, సహాయం సార్, మీరు ఏడుస్తున్నారా?
ఇది ఏడుపు కాదు బన్నీ, రోదన, మనోవేదన, ఆర్తనాదం. ఏంటయ్యా వాడా తిట్లు? వాడికి నోరెలా వచ్చిందయ్యా?
అవును బన్నీ, వాడు తిట్టిన తిట్లకు మనిషి అన్నవాడు ఎవడైనా ఊరేసుకొని చచ్చుండేవాడు. ఇతను ప్రిన్సిపాల్ కాబట్టి బతుకున్నాడు, కానీ అదే ప్యూన్ అయితే ఎప్పుడో చచ్చుండేవాడు.
నిజం బన్నీ.
సార్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నా వల్లే కాబట్టి నాకు టీసీ ఇచ్చేయండి సార్. ఏ ప్యూన్, నీళ్ళు కొట్టవయా?
కాలిపోయాన్రా.
అవును, మీ నాన్నకి నీ మీద నమ్మకం తక్కువ?
కాదు, ప్రేమ ఎక్కువ.
నాకెందుకు అది ప్రేమలా అనిపించట్లేదు, అనుమానంలా అనిపిస్తుంది.
వాట్?
అవును మహి, ప్రేమకు నమ్మకం పునాది, అనుమానం సమాధి. ఒకవేళ మీ డాడీకి నీ మీద అంత నమ్మకమే ఉంటే ట్రాఫిక్లో నువ్వే కనిపించినా నమ్మేవారు కాదు, ఇలా కాలేజ్కి వచ్చి చెక్ చేసేవారు కాదు.
What are you saying?
అంత అనుమానం లేకపోతే రోజు నీ వెనక ఎంతమంది రౌడీలు ఎందుకు పంపుతారు? అడుగు.
ఓయ్ తల్లి, ఏమైందమ్మా? అమ్మా, విషయం చెప్పు తల్లి, తల్లి విషయం చెప్పవే. అయ్యో తల్లి బంగారం.
మమ్మీ, అతనికి నా మీద నమ్మకం లేదా?
నీ మీద నమ్మకం లేకపోవడం ఏంటమ్మా? నువ్వు నా ప్రాణం తల్లి.
వాళ్ళెవరూ నాతో పాటు రాకూడదని చెప్పు. వాళ్ళొస్తే నేను కాలేజ్కి వెళ్ళను.
అలా కాదమ్మా, మనం డబ్బున్న వాళ్ళం కదా, నీకు సెక్యూరిటీ లేకపోతే మనకి ప్రాబ్లం.
మమ్మీ!
తల్లి, అయ్యమ్మా, అమ్మా, వద్దా తల్లి.
ఏమైనా పిచ్చా నీకు? ఎందుకు ఇంత ఖరీదైన వస్తువులన్నీ పగల కొడుతున్నావు? కొట్టేస్తాను నేను, జాగ్రత్త.
ఏ నోర్మోయ్, దాని కోపం వస్తే లక్ష రూపాయల విలువ గల వస్తువుని పగలు కొడుతుంది. అది నా కూతురు, తప్పేంటి? అమ్మా తల్లి, నా బంగారం, నువ్వు అలా విసురుతుంటే నీ చేతులు నొప్పడతాయని నా బాధ. అర్థమైందా తల్లి, నా బంగారు తల్లి? నువ్వు రేపటి నుంచి కాలేజీకి వెళ్ళమ్మా, ఓకేనమ్మా?
మమ్మీ!
రేపటి నుంచి ఎవరు కాలేజీకి వెళ్ళకండ్రా, ఓకేనా? ఓకేనా తల్లి?
రేపటి నుంచి నీకు టెన్షన్ పోయిందన్నా.
What what is this nuisance?
ఇవాళే మా మైలుకి స్వాతంత్రం వచ్చింది, మేమందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
మైలా? మైలంటే ఏంటి?
మైల్ అంటే తమిళ్లో నెమలి.
ఓహో.
మీకెందుకు సార్, కాస్త లోపలికి వెళ్తారా? మేము ఎంజాయ్ చేయాలి.
Okay.
Mile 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 mile, ఇది పదారేళ్ల ఫైల్. కసుమనే అందాలన్నీ పేజీలో. రైలు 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 కదిలింది కన్న రైలు. క్యూలో వచ్చి చెప్పండి అయ్యా హాయ్ హాయ్లు. చేపకళ్ళ పాప చైనా వాళ్ళు దాటిందిరో, కుర్ర వాళ్ళ గుండెల్లోన గులాబీలు నాటిందిరో, జీన్సులో వచ్చిన జాబిలమ్మారో. A hearty welcome to you, Mahalakshmi. Arre what a freedom to follow me. Hey, ఆగే పీఛే నీచే దేఖో నా, ఈ పంపులు అన్ని లేజర్లతో లూటీ చేసైనా. అయ్యో అయ్యో. లంగరేయకే నీలంగా బోణితో ఏట వాళ్ళు నడుము నీది ఎంతో డేంజరే. మంట పెట్టకే చిరునవ్వుల పెట్రోల్తో పడుచు వాళ్ళ గుండెలన్నీ దూది పింజలే. గొంతు వింటే చాలే చిన్న బోధ నైటింగేలే, నడక చూసారంటే చాలే స్ట్రీట్ మొత్తం గోలే గోలే. ఓరయ్యా బ్రహ్మయ్యా నీకు వందనం, చాలా బెత్తల సోకుల ఖజానా. అరే దాచేస్తావు ఎందుకే ఓ మైనా, పూరించకే నన్నే సమోసా, నా మోనాలిసా నీ గుండెల్లోకి చైనా వీసా. హే మైలు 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 పదహారేళ్ల ఫైల్, మైలు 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 ఇది పదహారేళ్ల ఫైలు. సుమనే అందాలని పేజీలు. హే నంగనాచివే నకరాల నారివే, నారింజ పండు లాంటి సోకు నాకు ఇవ్వవే. బుసలు కొట్టకే నీ పొంగ మోతితో అది బుజ్జి గుండె నాది అసలే పగిలిపోవునే. చందనాల ఒళ్ళే హత్తుకుంటే మెత్తగా ఉంది, ఎందుకంటే నీలో ఉన్న అందాలన్నీ పువ్వుల దిళ్ళే. అందమే నువ్వని అందమేనే, ఏ కాలేజీకే ఊపిరి ఇచ్చావే, అరటేలో పున్నమి వెన్నెల తెచ్చావే. హే రోడ్డే రోజా పువ్వై నవ్విందే, నీ పాదం తాకి మట్టే మంచై చల్లగా తాకిందే. ఏ మైలు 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 ఇది పదహారేళ్ల ఫైలు, కసుమనే అందాలని పేజీలు. రైలు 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 కదిలింది కన్నె రైలు, క్యూలో వచ్చి చెప్పండి అయ్యా హాయ్ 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 హాయ్లో.
రంగస్వామి, నీకు లెటర్ వచ్చింది. అదేంటయ్యా లెటర్ నవలేస్తున్నావు?
నేను నమలాల్సిన వాడు నాకు దొరకట్లా. దొరికినప్పుడు వాణ్ణి నములుతాను. దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు.
ఏమాయ్ వేణు, నువ్వు మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటున్నావు?
నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు సార్.
ఎలాంటి అమ్మాయి కావాలండి?
చందమామ లాంటి ఫిగరు, రాత్రిపూట మాత్రమే కనబడాలి, పగలపూట మాయమైపోవాలి సార్.
నీ పిచ్చి ఫేస్.
ఎవరి ఫేస్ వాళ్ళకి అందంగా కనబడుతుంది సార్, మీ ఫేస్ మీకు అందంగా కనబడట్లేదా?
సరే,
నన్ను తిట్టి మీరు అడుగుతున్నారేంటి సార్?
వీడొచ్చేడేంట్రా?